భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈరోజు నిషిద్ద సీపీఐ మావోయిస్ట్ సంస్థకు చెందిన 86 మంది స్వచ్ఛందంగా లొంగిపోయారు. వీరు మల్టీ జోన్ ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ రోహిత్ రాజ్, సిఆర్పీఎఫ్ అధికారుల ఎదుట లొంగిపోయారు. వివిధ మావోయిస్ట్ సంస్థలకు, విభాగాలకు చెందిన వారని, ఏరియా కమిటీ సభ్యులు నలుగురు, పార్టీ సభ్యులు ఐదుగురు, RPC కమిటీ సభ్యులు 8 మంది, RPC మిలీషియా సభ్యులు 27 మంది ఉన్నారని అధికారులు తెలియజేశారు. లొంగిపోయిన వారిలో మహిళలు 20 మంది ఉన్నారు. లొంగిపోయిన వారికి తక్షణ సహాయంగా ఒక్కొక్కరికి 25 వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. మావోయిస్టుల్లో మార్పు తీసుకువచ్చి వారిని జనజీవన స్రవంతిలో కలపడానికి, గిరిజన సమాజం అభివృద్ధికి జిల్లా పోలీసులు చేస్తున్న ఆపరేషన్ చేయూత ఫలితమే ఈరోజు జరిగిన లొంగుబాటని ఐజీపీ చెప్పారు.
86 మంది మావోయిస్టు పార్టీ సభ్యులు హింసాయుతమైన పద్ధతులు వీడి జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకొచ్చారు. వారికి ప్రభుత్వం తరఫున రావాల్సిన రివార్డ్ అమౌంట్ కూడా 25,000 ఇవ్వడం జరిగింది. మిగిలిన అమౌంట్ కూడా వారికి అకౌంట్ లోకి పంపడం జరుగుతుంది. మా పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, మావోయిస్ట్ పార్టీ హింసాయుత పద్ధతులు అవన్నీ వదిలేసి శాంతియుతంగా బ్రతకడానికి అన్ని విధాలుగా మేము సహకరిస్తాం.
కాగా, గడిచిన 4 నెలల్లో మొత్తం 224 మంది మావోయిస్టులు లొంగిపోయారని, వారికి అవసరమైన ఆర్థిక సాయం అందించామని ఐజీపీ తెలియజేశారు.